యాడికి పర్యావరణ పరిరక్షణ ప్రజలందరి బాధ్యత అని Star Paradise High School management Nagendra తెలిపారు. శుక్రవారం యాడికిలోని స్టార్ ప్యారడైజ్ హై స్కూల్లో వినాయక మట్టి విగ్రహాల తయారీపై విద్యార్థులకు పోటీలు నిర్వహించారు. కార్యక్రమం ప్రారంభోత్సవంలోని ఆయన మాట్లాడుతూ వినాయక చవితి ఉత్సవాలలో మట్టి విగ్రహాలను వాడాలని ఆయన తెలిపారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ రసాయనాలతో తయారు చేసినటువంటి విగ్రహాలను వాడటం వలన నీటి కాలుష్యం, భూమి కాలుష్యం పెరిగిపోతోందని తెలిపారు. కాలుష్య రకాలు, కారకాలు ప్రాణాలు, ఆరోగ్యంపై ప్రభావం చూపుతాయని చెప్పి తెలిపారు. ఇక పర్యావరణ పరిరక్షణ బాధ్యతను తెలియజేస్తూ విద్యార్థులకు వినాయక మట్టి విగ్రహాల తయారీ పోటీ నిర్వహించినట్లుగా తెలిపారు. పోటీలలో విజేతలకు బహుమతులను అందజేశారు. కార్యక్రమంలో డాక్టర్ ఆయేషా అలీ, విశాలాక్షి ఆది సేవా సంస్థ అధ్యక్షులు నారాయణ స్వామి, పాఠశాల ఉపాధ్యాయ సిబ్బంది పాల్గొన్నారు.